హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక వండర్ఫుల్ ఫ్లాట్ ఒకటి మీకు చూపిస్తానండి. ఇది పన్నెండు వందల ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి ఈ ఫ్లాట్ మీకు నాగోల్కి కరెక్ట్గా వన్ కిలోమీటర్ లోపలే ఉంటుందండి ఫ్లాటు. ఇది మీకు చా అరుణోదయ నగర్ కాలనీ అంటారు. దాంట్లో ఒకటి వన్ ఇయర్ ఓల్డ్ ఫ్లాట్ ఒకటి మీకు చూపిస్తాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీరు మిస్ కాకుండా ఎక్కడ కూడా స్కిప్ కాకుండా చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం చెప్తాను, ఎక్కడ వస్తుంది ఏంటనేది చెప్తాను. మీరు వీడియోలో ఎక్కడెక్కడ మిస్ కాకుండా నాతోటి కంటిన్యూ కండి, మీకు మొత్తం చూపిస్తాను నేను. సో ఈ ప్లాట్ వచ్చేసి మీకు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ ఫ్లోర్లో ఉంది ఫ్లాటు. టోటల్ టెన్ flats ఉంటాయి మీకు. పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అండి ఇది. U D S thirty nine square yards వచ్చింది. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అన్నీ ఉన్నాయండి కంప్లీట్గా. ఇది సిట్అవుట్ అండి. ఇది సిట్అవుట్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఎవరైతే పన్నెండు వందల ఎస్ఎఫ్టీ పెద్ద ఫ్లాట్ కావాలి అనుకుంటారో చాలా బ్యూటిఫుల్గా చేయించుకున్నారండి. చూడొచ్చు, మీకు కనిపిస్తుంది ఎంత బాగుంది అనేది మీకు. ప్రాపర్టీ పరంగా ఇది చాలా బ్యూటిఫుల్గా చేయించుకున్నారు. వర్క్ కూడా ఓనర్స్ చేయించుకున్నారు. రీజన్ ఫర్ సెల్లింగ్ వచ్చేసి ఆయన ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ వేరే చోటికి, ఉద్యోగాన్ని నుంచి వేరే చోటికి వెళ్ళడం జరుగుతుంది అనుకోకుండా, అందుకోసం అని ఇది అమ్మేయాల్సి వస్తుంది. లోన్ కూడా మీకు తీసుకోవచ్చండి. ప్రస్తుతం ఎల్ఐసి నుంచి లోన్ ఉంది. ఇది మీకు డైనింగ్ ఏరియా అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా చేయించుకున్నారు డైనింగ్ ఏరియా. డబుల్ బెడ్రూమ్ అనేది మీకు చాలా స్పేషియస్గా వచ్చిందండి. ఇది చాలా చాలా స్పేషియస్గా వచ్చింది ఫ్లాటు. ఇటు పక్కన మీకు దేవుడికి సంబంధించింది కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇది దేవుడికి సంబంధించినదండి, పూజా ప్లేస్. ఇది రాబోయే అప్కమింగ్ మెట్రో స్టేషన్ కూడా దీనికి దగ్గరలోనే దీనికి దగ్గరలోనే వస్తుందండి. Upcoming metro within four years లోపల. ఇటు నుంచి మీరు చూడొచ్చు. ఇది మీకు ఓపెన్ కిచెన్ అండి. కంప్లీట్గా మీకు వుడ్ వర్క్ కూడా ఎక్కడికక్కడ చేయించుకున్నారు. పెద్దగా ఉంటుంది కిచెన్ కూడా. కిచెన్ ఆనుకొని ఇటు వాష్ ఏరియా కూడా వచ్చిందండి. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది రెండో ఫ్లోర్లో. ప్రాపర్టీని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నేను నా వీడియోలోనే చూపించడం జరుగుతుందండి. ఇది మీకు బాల్కనీ అండి. మెయిన్ రోడ్కే బాల్కనీ ఉంటుందండి.
తర్వాత జనరేటర్ ఉందండి. కరెంటు పోతే కూడా మీకు లోపల వైపు ఒక లైటు, ఫ్యాను పనిచేస్తాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వెరీ క్వాయిష్గా చేయించుకున్న వుడ్ వర్క్ మొత్తం ఉందండి. ఇది రేట్ వచ్చేసి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న రేటు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి. స్మాల్ నెగోషియేషన్స్ ఉంటాయి. వాళ్ళు దీని మీద ఎలాంటి లాభాన్ని ఆశించట్లేదండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, వాష్ ఏరియా. వాళ్ళు ఏదైతే ఎక్స్పెండిచర్ పెట్టారో అంతవరకే వాళ్ళు అడుగుతున్నారు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అని. బట్ లోన్ కనుక మీరు తీసుకోదలుచుకుంటే లోన్ తీసుకోవచ్చు అండి. వుడ్ వర్క్ కూడా చాలా కాస్ట్లీ మెటీరియల్తో చేయించుకున్నారండి, మీరు చూడొచ్చు. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కంప్లీట్ వుడ్ వర్క్ ఫాల్ సీలింగ్తో చేయించుకున్నారండి కంప్లీట్గా. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ప్రాపర్టీ చూడటానికి. అది మీరు డైరెక్ట్గా విజిట్ చేసినప్పుడు మీకు దాని వాల్యూ కూడా మీకు అర్థమైపోతుంది, ఓనర్స్ దగ్గర నుండి చేయించుకున్నప్పుడు ఎలా ఉంటుంది అనేది. దీని మీద మరిన్ని వివరాలు కావాలనుకున్నప్పుడు చూడాలనుకునే వాళ్ళు సంప్రదించండి మా నెంబర్ని, మేము చూపించడం జరుగుతుంది. చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కనుక తీసుకున్నట్టయితే టూ పర్సెంట్ కమిషన్ అనేది మాది ఉంటుందండి. ఇది కామన్ టాయిలెట్ అండి. ప్రాపర్టీ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. దీని గురించి ఒకసారి డీటెయిల్స్ చెప్తాను. ఇది పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అండి. U D S thirty nine square yards, one year old అండి property. Complete wood work, fall ceiling తోటి ఉంది, విత్ పూజా రూమ్ తోటి, ఓపెన్ కిచెన్ అండి. రేట్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. Thank you very much. This is Kalyan. Thank you.